Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు kattutiga తో ఇంకొక మోడల్ chain అయితే చూపిస్తానండి. మెటీరియల్ అయితే చూద్దాము. kattuteega, సొరోక్సీ పోల్స్ అండి, తులిప్ ఫ్లవర్స్, అలాగే డుల్లుల్ బీడ్స్ అనేది గ్రీన్ అయితే తీసుకున్నాను. కట్టర్స్, chandra haram, హుక్కు, నీడిల్. కట్టుతీగని నీడిల్కి ఇలా చుట్టుకొని హోల్ అయితే రెడీ చేసుకోవాలండి ఫస్ట్ మనము. సో ఈ విధంగా ఇప్పుడు కట్టర్తో ఇలా టూ రౌండ్స్ చుట్టుకొని ఎడ్జ్కి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్టర్తో స్ట్రైట్ చేసుకుందాము, ప్రెస్ చేసుకోవాలండి. సో రొక్సీ పోల్స్ అండి. తర్వాత పైన ఇక్కడ బీడ్ పైన నీడిల్ పెట్టుకొని ఇలా పైనుంచి కిందకి తీసుకున్న తర్వాత నీడిల్ కిందనే టూ రౌండ్స్ చుట్టుకోవాలండి. ఇప్పుడు ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా గుచ్చుకునేటట్టుంటే దాన్ని కట్టర్తో ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ హోల్లో నుంచే kattuteega తీసుకొని కొద్దిగా తీసుకొని ఇలా ఒకటలా ఒకటి ఇలా రివర్స్లో పెట్టుకొని కట్టర్తో మనము టూ రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. హోల్ అనేది కొంచెం చిన్నదిగా రావాలంటే మనము నీడిల్కి టైట్గా చేసుకొని చుట్టుకోవాలండి. సో ఈ విధంగా ఆ ఎక్స్ట్రా కట్ చేసేసి కట్టర్తో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బీడ్ తీసుకొని అదేవిధంగా నీడిల్ పైన పెట్టి పైనుంచి కిందకి తీగ తీసుకొని టూ రౌండ్స్ చుట్టుకోవాలి. ఇలా టైట్గా చుట్టుకోవాలండి.
ఇప్పుడు ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. మీకు ఇంకా డౌట్ ఏమన్నా ఉంటే ఆల్రెడీ నేను త్రీ ఫోర్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను kattuteegaతో మేక్ చేసిన చైన్సే. మీరు ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. కట్టర్తోనూ తిప్పుకోవచ్చండి, వేలుతో కూడా తిప్పచ్చు. టైట్గా కావాలంటే కట్టర్తో తిప్పుకోవాలి. ఎడ్జ్కి కట్ చేసుకుందాం ఎక్స్ట్రా. ఇప్పుడు తులిప్ ఫ్లవర్ వేసి ఇప్పుడు పైన నీడిల్ పెట్టుకొని చుట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఎన్ని బీడ్స్ వేసుకున్నా kattuteegaతో అల్లడం అయితే ఇంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే గ్రీన్ బీడ్ అయితే వేసానండి. వీటిని డుల్డుల్ బీడ్స్ అంటారు. సో ఇలా టైట్గా చుట్టుకున్న తర్వాత ఎడ్జ్ కట్ చేసుకొని నీట్గా ప్రెస్ చేసుకోవాలి. సేమ్ ఇంతే అండి. ఇదే అల్లకంతోనే మనం అల్లాలి. ఇక్కడ వచ్చి నేను ఇంకో తులిప్ బీడ్ పెట్టాను. ఇటు సైడ్ వచ్చి chandra haram యాడ్ చేస్తాను. ఆల్రెడీ మేక్ చేస్తున్నాను కదా, దాన్ని ఇప్పుడు ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తానండి. సో ఇటు సైడ్ అనమాట ఇది లైన్ వచ్చేది. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేస్తాను. మనం ఇలా ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇంకా వీడియో మొత్తం పెడితే లెంత్ అయిపోతుంది కదా. ఇక్కడ వచ్చి నేను నెక్సీ బాల్ అయితే వేసానండి. ఇలా చిక్కు పడకుండా ఉండాలంటే ఎలా అల్లుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి. మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకో బీడ్ తీసుకొని chandra haram కూడా తీసుకోవాలి. వెంటనే చుట్టుకున్న తర్వాత కాదండి, ఇప్పుడే తీసుకొని ఇప్పుడు చుట్టుకోవాలి. ఈ రెండిటి మధ్యలో నీడిల్ పెట్టుకొని చుట్టుకోవాలండి. ఈ విధంగా టూ రౌండ్స్ చుట్టుకొని నీట్గా ఎడ్జ్ కట్ చేసుకొని కట్టర్తో సరి చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు అదేవిధంగా ఇటు సైడ్ కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చైన్ వచ్చి ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో నీడిల్ పెట్టుకొని చైన్ అనేది పైకే ఉండాలండి. మనం యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ పైకే పెట్టుకోవాలి. చైన్ అనేది నీడిల్కి పైన ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఇలా చుట్టుకోవాలి. టూ రౌండ్స్ చుట్టుకొని ఎడ్జ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆ ఎక్స్ట్రాని ప్రెస్ చేసుకొని నీట్గా సరి చేసుకోవాలండి. అంటే మనకు గుచ్చుకోకుండా చేసుకోవాలి. సో ఇదే అన్నమాట చైన్ అయితే. సో రోక్సీ పోల్స్ అండి, తులిప్ బీడ్స్ అలాగే డుల్డుల్ బీడ్స్తో చైన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హుక్ వేసుకుందాం. ఎక్స్ట్రా chandra haram చైన్ అయితే నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా సేమ్ ఎంత లెంత్ కావాలో చూసుకొని ఇటు సైడ్ కూడా కట్ చేసుకుందాం.
ఇప్పుడు హుక్ అయితే జాయిన్ చేసుకుందాం. జంప్ రింగ్స్ అండి, మైక్రో గోల్డ్ జంప్ రింగ్స్ ఈ విధంగా వస్తాయన్నమాట మనకు తీగలాగా. వాటిని మనము ఎంత లెంత్ కావాలో చూసుకొని కట్ చేసుకోవాలి. కలర్ పోవండి. chandra haram కూడా మైక్రో గోల్డే, అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. సో ఇదే అన్నమాట జంప్ రింగ్స్. ఇప్పుడు జంప్ రింగ్ వేసుకుందాము. ఇందులోకే హుక్ కూడా తీసుకొని ప్రెస్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఇంకో జంప్ రింగ్ తీసుకొని ఇటు సైడ్ కూడా యాడ్ చేసుకుందాం. అంతే అండి, చైన్ అయితే రెడీ అయిపోయింది. సో చైన్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Next వీడియోలో కలుసుకుందాం. Bye friends.